రోజుకి ఒక్క ముక్క తిన్నా సరే విటమిన్ సి పుష్కలంగా దొరికే ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం అయితే హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొని ఫస్ట్ అయితే నీళ్ళల్లో నానబెట్టి తుడిచేసి పైనున్న లేయర్ తీసేసి ఆయిల్లో వేయించండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆవాలు ఇలా కలర్ అయితే రావాలి. దాని తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోనే ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన తర్వాత చిటపట అయిన తర్వాత ఇలా మా అత్తమ్మ చేస్తుంది కదా, తెల్లగడ్డలు ఎండుమిర్చి రెండు వేసేయండి దంచి. ఓకే, ఇప్పుడు మిక్సీలో పట్టిన ఆవాలు మెంతి పౌడర్ ఒకసారి వేయించి తర్వాత మిక్సీ పట్టాలి. తర్వాత ఉప్పు కారం వేయండి. ఉప్పు కారం తగినంత వేసుకోండి. మీరు అర్ధ కేజీ తీసుకుంటే దానికి తగ్గట్టు కారం తీసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. అండ్ ఉప్పు రెండు వేసేసి ఇలా మిక్సీ పట్టేసి చల్లారాక నిమ్మరసం వేసేసుకోండి. నిమ్మరసం వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలపండి. ఓకే, ఈ ఉసిరికాయ పచ్చడి అయితే మా అత్తమ్మ అయితే చేసింది. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. She did very well. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉసిరికాయ పైన లేయర్ తీస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది, వెనకలది తీసేయాలి. తీసేసిన తర్వాతనే మనం ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. That's all about the video. Thank you and please subscribe to our channel.